Tollywood నవమన్మధుడు కింగ్ nagarjuna. ఆయన వయసు యాభై ఏళ్ళు దాటినా ఆ వయసు ప్రభావం మనకు ఏమాత్రం కనిపించదు. అలాంటి nagarjunaకు బట్టతల విపరీతంగా భయపెట్టేసిందట. ఇంతవరకు సినిమాల్లో విగ్గు పెట్టాల్సిన పరిస్థితి రాని nagarjunaకు బట్టతల రాకపోయినా చెమటలు పట్టించేసిందట. దాని గురించి ఈ మధ్యనే ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు nagarjuna. నాకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ల వయసున్నప్పుడు జుట్టు బాగా పలచబడిపోయింది, వెంట్రుకలు బాగా రాలిపోయేవి. నాన్న అన్నయ్యలాగే నాకు కూడా బట్టతల వచ్చేస్తుందేమో అని చాలా భయపడ్డాను. ఇప్పటిలా అప్పుడేమో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రీట్మెంట్లేమీ లేవాయే. అయితే కేరళలో ఓ ఆయుర్వేద తైలం దొరుకుతుందని, ఆ నూనె పెట్టుకుంటే జుట్టు రాలడం తగ్గిపోయి ఒత్తుగా తయారవుతుందని ఓ మలయాళ ఆర్టిస్టు చెప్పాడు. దాని ఖరీదు కేవలం ఎనభై రూపాయలు మాత్రమే. దీంతో వెంటనే నా పర్సనల్ కాస్ట్యూమ్ డిజైనర్ శేఖర్ను అక్కడికి పంపాను. అయితే అక్కడ మాత్రం ఒక్కరికి ఒక్క బాటిల్ నూనె మాత్రమే ఇస్తారు. అది లైన్లో నిలబడి తెచ్చుకోవాలి. బ్లాక్లో కొనాలంటే ఐదు వందల రూపాయలు పెట్టాల్సిందే. శేఖర్ ఆరు నెలలకు సరిపడా బాటిల్ను తెచ్చేవాడు. నూనె వాడాక జుట్టు కాస్తంత ఒత్తుగా తయారైంది. కానీ చేత్తో పెట్టుకోవడం వల్ల చేతికి నల్ల రంగు అంటుకునేది. ఆ రంగు మాత్రం రెండు మూడు రోజులైనా పోయేది కాదు. అందుకే చేతికి గ్లోవ్స్ వేసుకుని పెట్టుకునేవాణ్ణి. ఆ నూనె పెట్టుకుంటూనే కథలు వినేవాణ్ణి. పక్కన ఉన్న వాళ్ళు నవ్వినా నా పని నేను చేసుకునేవాణ్ణి. ఇక ఆ నూనె రంగులాగానే అప్పుడు పెరిగిన జుట్టు ఇప్పటికీ ఊడలేదు. ప్రస్తుతం ఆ నూనె కూడా దొరకట్లేదట అంటూ తనను భయపెట్టిన బట్టతల గురించి వివరాలు చెప్పాడు కింగ్ nagarjuna గారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.